హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సేవకుడిగా నేను మాట్లాడుతున్న మాట ఏం తెలుసా?
దేవుని సేవకుడిగా నేను మాట్లాడుతున్న మాట తెలుసా?
నువ్వు పోరాడాలి.
నువ్వు పోరాడాలి.
దేన్ని, ఎవరితో పోరాడాలి, దేనితో పోరాడాలో నేను చెప్తాను, జాగ్రత్తగా అండి.
దేన్ని, ఎవరితో పోరాడాలి, దేనితో పోరాడాలో చెప్తాను, జాగ్రత్తగా అండి.
దానియేలు 67 సంవత్సరాలు అయిపోయింది బబులోను దేశానికి
దానియేలు 67 సంవత్సరాలు అయిపోయింది బబులోను దేశానికి
పోతే అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నారు.
పోతే అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నారు.
ఎదుగుతున్న చదవండి 1వ వచనం,
చదవండి, 1వ వచనం,
6వ అధ్యాయం 1వ వచనం.
6వ అధ్యాయం 1వ వచనం.
తన రాజ్యమంతటి పైన అధిపతులుగా నుండుటకై 120 మంది అధిపతులను నియమించుటకు దర్యావేషునకు ఇష్టమాయెను.
తన రాజ్యమంతటి పైన అధిపతులుగా ఉండుటకై 120 మంది అధిపతులను నియమించుటకు దర్యావేషునకు ఇష్టమాయెను.
వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను.
వారిపైన ప్రధానులుగా నియమించెను.
ఆ ముగ్గురిలో దానియేలు ప్రముఖుడు.
ఆ ముగ్గురిలో దానియేలు ప్రముఖుడు.
ఇప్పుడు నాకు చూడండి, ఈ దర్యావేషు సంస్థానం పైన అధికారులుగా ఉండటానికి 120 మంది ఎమ్మెల్యేలు అనుకోండి, లేకపోతే 120 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఇప్పుడు నాకు చూడండి, ఈ దర్యావేషు సంస్థానం పైన అధికారులుగా ఉండటానికి 120 మంది ఎమ్మెల్యేలు అనుకోండి, లేకపోతే 120 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఆ 120 మంది ప్రధానుల పైన ముగ్గురు ప్రాముఖ్యమైన వాళ్ళు ఉన్నారు, ముగ్గురు ముఖ్యులు ఉన్నారంట.
ఆ 120 మంది ప్రధానుల పైన ముగ్గురు ప్రాముఖ్యమైన వాళ్ళు ఉన్నారు, ముగ్గురు ముఖ్యులు ఉన్నారంట.
ఆ ముగ్గురులో ముఖ్యుడు దానియేలు.
ఆ ముగ్గురులో ముఖ్యుడు దానియేలు.
ఇప్పుడు ఈ దానియేలు ఎవరంటే దేవునికి భయపడేవాడు, దేవుడికి ప్రార్థన చేసేవాడు, దేవుడు అంటే వణికేవాడు, దేవుని కార్యాలు చూసుకునేవాడు.
ఇప్పుడు ఈ దానియేలు ఎవరంటే దేవునికి భయపడేవాడు, దేవునికి ప్రార్థన చేసేవాడు, దేవుడు అంటే వణికేవాడు, దేవుని కార్యాలు చూసుకునేవాడు.
ఆరాధన చేస్తుంటే నాకు ఒక మాట జ్ఞాపకం వస్తుందండి, ఏం తెలుసా?
ఆరాధన చేస్తుంటే మాట ఏం చేస్తా, 1,00,000 మంది మధ్యలో ఉన్నా సరే
1,00,000 మంది మధ్యలో నేనున్నా సరే నా దేవుడు నాకున్నాడు.
నా దేవుడు నాకున్నాడు.
నా తండ్రి కంటే, నాన్నవారి కంటే, నాన్నవారి కంటే, నన్ను కన్నవారి కంటే, నాతో ఉన్నవారి కంటే మించిన దేవుడు నాతో ఉన్నాడన్న ధైర్యం నాకు కలుగుతుందండి.
నా తండ్రి కంటే, నాన్నవారి కంటే, నాన్నవారి కంటే, నన్ను కన్నవారి కంటే, నాతో ఉన్నవారి కంటే మించిన దేవుడు నాతో ధైర్యం నాకు కలుగుతుంది.
నువ్వు ఆరాధిస్తున్నప్పుడు ఇలాంటి ధైర్యం నీకున్నా నువ్వు చెప్పగలవా?
నువ్వు ఆరాధిస్తున్నప్పుడు ఇలాంటి ధైర్యం నీకు చెప్పగలవా?
దానియేలు ఎక్కడున్నా సరే నేను ఆరాధించే దేవుడు నావాడు,
దానియేలు ఎక్కడున్నా సరే నేను ఆరాధించే దేవుడు నావాడు,
నేను ఆరాధించే దేవుడు నావాడు అని చెప్పేసి అనే ధైర్యం దానియేలు దగ్గర కనపడుతుందండి.
ఆరాధించే దేవుడు నావాడని చెప్పేసి ధైర్యం దానియేలు దగ్గర కనబడుతుందండి.
దానియేలు డబ్బుకి, బంగారానికి, స్త్రీ వ్యామోహానికి, లోకాశలకు లొంగేవాడు కాదు.
దానియేలు డబ్బుకి, బంగారానికి, స్త్రీ వ్యామోహానికి, లోకాశలకు లొంగేవాడు కాదు.
దానియేలు లొంగేది కేవలం దేవునికి మాత్రమే, ప్రార్థనకు మాత్రమే.
దానియేలు లొంగేది కేవలం దేవునికి మాత్రమే, ప్రార్థనకు మాత్రమే.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
రాత్రి మనం ధ్యానం చేసుకున్నట్టు లోకానికి నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ ప్రభువుకి నువ్వు మారిన వాడిగా మాత్రమే కావాలి.
రాత్రి మనం ధ్యానం చేసుకున్నట్టు లోకానికి ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ ప్రభువుకి మారిన వాడిగా మాత్రమే కావాలి.
స్తోత్రం.
స్తోత్రం.
అయితే ఈ 120 మంది కూడా, లేకపోతే ఈ 122 మంది కూడా లంచాలు తీసుకుంటూ మోసాలు చేస్తూ వాళ్ళ యొక్క ఇష్టం నెరవేర్చుకుంటూ ఉన్నాడు.
అయితే ఈ 120 మంది కూడా, లేకపోతే ఈ 122 మంది కూడా లంచాలు మోసాలు చేస్తూ వాళ్ళ యొక్క ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ ఉన్నాడు.
వారి పైన దానియేలు అధికారిగా ఉంటే ఈ దానియేలు వారిని అడ్డగిస్తూ ఉన్నాడు.
వారి పైన దానియేలు అధికారిగా ఉంటే ఈ దానియేలు వారిని అడ్డగిస్తూ ఉన్నాడు.
మీరు చేస్తున్న పని మంచిది కదా అబ్బాయి, మనం ఇది చేయకూడదు, మనం ఇది చేయకూడదు, మన రాజ్యము పరిపాలన బాగుండాలి, దర్యావేష్ గారికి మన రాజు గారికి మంచి పేరు మనం తీసుకొచ్చేవారిగా ఉండాలని చెప్పేసి అని నమ్మకమైన బంటుగా, అందుకే బైబిల్ చెప్పిద్ది దానియేలు సింహాల బోన్లో ఉంటే రాజు నిద్రపోలేదు, ఉపవాసం ఉన్నాడంట.
మీరు చేస్తున్న మంచిది కదా అబ్బాయి, మనం చేయకూడదు, మనం చేయకూడదు, మన రాజ్యము పరిపాలన బాగుండాలి, దర్యావేష్ గారికి మన రాజు గారికి మంచి పేరు మనం తీసుకొచ్చే వారిగా ఉండాలని చెప్పేసి అని నమ్మకమైన బంటుగా, అందుకే బైబిల్
కారణం ఏంది తెలుసా? దర్యావేషు యొక్క రాజ్యం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండటం కోసం దానియేలు పాకులాడాడు, దానియేలు ప్రార్థన చేశాడండి. ఇలాంటి ఒక శ్రేష్టమైన వ్యక్తిని ఎదురు తిరగటానికి వాళ్ళు ఏమి నెరవేర్చబట్టలేదు. దానియేలు చెప్పింది చేయాలి, నెరవేర్చబడతలేదు. ఆ 122 మంది అధిపతులు ఒక ప్లాన్ చేశారు, ఏ విధం చేతనైనా సరే దానియేలుని అడ్డు తొలగించుకోవాలని. ఏ విధము చేతనైనా సరే దానియేల్ని అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి నేను ప్రార్థన వాళ్ళు ప్లాన్ చేస్తే, నాకు చాలా నచ్చిన మాట ఏంటని చెప్పమంటారా? దానియేలు ఈయన అధికారి ఉండి కూడా, ముగ్గురులో ప్రాముఖుడై ఉండి కూడా, ఆ సామ్రాజ్యం అంతటి పైన ప్రాముఖ్యమైన వ్యక్తి ఉండి కూడా మనుషులతో పోరాడలేదు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, 122 మంది అధికారులు దానియేలు యొక్క అడ్డు తొలగించుకోవాలని ఆలోచన చేసినప్పుడు దానియేలు వారితో పోరాడలేదు. వారితో పోరాడలేదు కాబట్టి తల ఉంచుకున్నాడు. ఆయన సింహానుభవం వేశారు. స్తోత్రం. జాగ్రత్తగా రండి, నేను చెప్తున్నాను, నువ్వు ఎవరితో పోరాడాలి? నువ్వు ఎవరితో పోరాడాలంటే మనుషులతో కాదన్న పోరాడేది మనం. ప్రశాంత్ అన్న, మన మనుషులతో కాదు పోరాడేది, మన ఎదుట ఉన్న పరిస్థితులతో పోరాడాలి. ఆమేన్. మన ఎదుట ఏ పరిస్థితులు అయితే ఉన్నాయో, ఏ పరిస్థితులు అయితే మనం దాటలేకపోతున్నామో, ఏ ఇబ్బందులు అయితే ఉన్నాయో, ఏ కరువు అయితే ఉందో, ఏ కష్టమైతే ఉందో, వాటిపైన పోరాడి విజయాన్ని పొందుకోవాలి మనం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే చెప్తున్నాను, నువ్వు పోరాడాలి. ఎవరితో పోరాడాలి తెలుసా? మనుషులతో కాదు, మనుషులతో కాదు. ఎవరితో పోరాడాలి? నీ ఎదుట ఉన్న పరిస్థితి, అది నీ ప్రాణం తీసేదైనా కావచ్చు, అది నిన్ను అవమానంలోకి తీసుకెళ్ళేదైనా కావచ్చు, దానిపైన పోరాడి నువ్వు విజయం పొందుకోవాలి. అప్పులున్నాయా? అప్పులపై విజయం వచ్చేంత వరకు పోరాడాలి. పేరు లేదా, ఖ్యాతి లేదా, మర్యాద లేదా, నువ్వు మర్యాద పొందుకునేంత వరకు పోరాడాలి. నువ్వు పోరాడి వాటిపైన విజయం పొందుకోవాలి. స్తోత్రం. ఇంట్లో ఉన్న వాళ్ళ మీద కాదు మనం పోరాడేది, జాగ్రత్త తినాలి. ఇంట్లో ఉన్న వాళ్ళ మీద కాదు మనం పోరాడేది, దేవుని దగ్గర నువ్వు పోరాడు, దాని మించింది ప్రభు ఇస్తాడు. మనం పరిస్థితుల పైన పోరాడే వరకు మార్చబడాలి, మనుషుల మీద కాదు. నేను చెప్తున్నాను, మనుషుల మీద కనుక దానియేలు పోరాడినట్లయితే ఏమీ జరిగేది కాదు. గమ్మును కూర్చున్నాడు. దానియేలు తెలుసు, నేను మనుషుల మీద పోరాడేవాడిని కాదు, నా ఎదుట ఉన్న ఏ పరిస్థితి అయితే ఉందో ఆ పరిస్థితి పైన పోరాడతానని చెప్పేసి అనుకున్నాడు. ఆ పరిస్థితులను బట్టి సింహాల బోన్లోకి వెళ్ళాల్సి వచ్చింది. సింహాల బోన్లోకి వెళ్ళాడు. నా యేసయ్య ఆ రాత్రి దేవదూతను పంపించేసి సింహాల నోళ్ళకి టేపేసేసాడు.
ఆ టేపు మనుషులకు ఎవరు కనబడతలేదు, గమ్మును కూర్చున్నాయి. ఎన్ని సింహాలు ఉన్నాయి చెప్పండి? కొన్ని వందల సింహాలు ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఈ 120 మంది అధిపతుల్ని, ఇప్పుడు చదవండి 24 వచ్చిన, 24 వచ్చి చదవండి ఇప్పుడు. దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులు ఎంతమంది? ఎంతమ్మా? 122 మంది. ఎంతమంది? God bless you. చెప్పు, చదువు కంటిన్యూ చేయి. ఆ మనుషులు అంటే 122 మంది మనుషులను తోడుకుని వచ్చి సింహముల గృహలో పడదోసిరి. వారిని అంటే ఎంతమందిని? God bless you. 122 మందిని అంటే 122 మంది అధికారులు కుమారులను, 122 మంది అధికారుల యొక్క భార్యల్ని పడదోసిరి. వారు ఆ గృహ అడుగు భాగమునకు రాక మునిపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సైతము పగుల కొరికి పొడి చేసిన. బా, అది ఏం గ్రైండర్ అర్థం కావట్లేదు మా. ఇప్పుడు ఈ 122 మంది అధికారులు, వారి పిల్లలు, వారి భార్యలు ఆ సింహాల గృహలో పడితే చూడండి, అంతమంది పడేసినప్పుడు ఒక్కరు కూడా కింద పడలేదంటమ్మా. ఎన్ని సింహాలు ఉన్నట్టాయో కింద ఏం పడ్డాయి చెప్పండి? పౌడరు, ఎముకలు పౌడరు, ఎముకలు పౌడరు. ఎందుకు తెలుసా? ఆ సింహాల పైన దేవుని యొక్క దూతల.